అందరికీ హాయ్ అండి, welcome to Kavyasri kitchen. ఈరోజు మనము చూపించబోయే రెసిపీ చాలా టేస్టీగా ఎంతో సింపుల్గా చేసుకునే రవ్వ బర్ఫీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు 10-15 నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ స్వీట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని జీడిపప్పు ఫ్రై చేసుకుందాము. జీడిపప్పు పలుకులు కొన్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకుందాం. ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు పెట్టేసుకొని మరో స్పూన్ నెయ్యి వేసుకొని 1 కప్పు బొంబాయి రవ్వ తీసుకొని, సూజీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వ తీసుకొని ఫ్రై చేసుకుందాం. లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా కంటిన్యూగా తిప్పుకుంటూ ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనము 1 కప్పు రవ్వకి 2 కప్పులు వాటర్ బాగా మరిగించుకొని పక్కన పెట్టుకుందాం. రవ్వ అనేది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ హాట్ వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేస్తే ఉండలు కట్టే ప్రమాదం ఉంది కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. అప్పుడే మనకి ఎక్కడ ఉండలు కట్టకుండా రవ్వ అనేది చక్కగా ఉడికిపోతుంది. ఇలా 2 కప్పులు వాటర్ వేసుకొని ఈ రవ్వ అనేది చక్కగా ఉడికించుకోవాలి. మనకి వాటర్ అనేది 2 కప్పులు వేసుకుంటే బర్ఫీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే 1 కప్పు రవ్వకి 1 కప్పు షుగర్ వేసుకుందాం. మీరు ఇంకొంచెం స్వీట్ ఇష్టపడే వాళ్ళైతే 2 స్పూన్స్ ఎక్స్ట్రా వేసుకోండి, లేకపోతే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా పంచదార అంతా కరిగిపోయి చూసారు కదా, మనకి ఇలా వచ్చింది ప్యాటర్ను. ఇప్పుడు మంచి కలర్ కోసం చిటికెడు ఫుడ్ కలర్ వేసుకుందాం. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే ఆప్షనల్, ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. తర్వాత మరో స్పూన్ నెయ్యి కూడా వేసుకొని బాగా స్మూత్గా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనకి ఈ రవ్వ బర్ఫీకి పావు కప్పు వరకు నెయ్యి సరిపోతుంది. నెయ్యి అంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ వచ్చిద్దండి. చూసారు కదా, మనకి ప్యాన్కి అంటుకోకుండా ఇలా వచ్చేస్తే బర్ఫీ అనేది కరెక్ట్గా ఉండట్టు. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఒక ప్లేట్లోకి నెయ్యి రాసుకొని ఈ రవ్వ బర్ఫీ అనేది ఇలా మొత్తం ప్లేట్ అంతా వేసుకొని కొంచెం చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత వేరే ప్లేట్లోకి ఇలా ఉల్టా వేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు ఇష్టమైన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని ఫ్రై చేసుకున్న జీడిపప్పు పలుకులు అలాగే మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్తో డెకరేషన్ చేసుకొని తినేయటమే. ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే రవ్వ బర్ఫీ రెడీ అయిపోయిందండి. పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టంగా తినే ఈ రవ్వ బర్ఫీ తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి.
నోట్లో వేసుకుంటే కరిగిపోయే ఈ స్వీట్ మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.